అడుగుతుంది.
మహిళలకి చాలా సులభతరంగా ఉపాధిని కల్పించే పంట ఏదైనా ఉంది అంటే అది మల్బరీ పంట అని నేను మరొకసారి ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నా.
ఎందుకంటే ఎట్లా భూమి అమ్ముకొని సర్పంచ్ అయినామో అది గుర్తించాలి. ఎందుకంటే ఊరు చూడ ఓడి కొంచెం ఎవరా
ఎందుకంటే మల్బరీ పురుగు ఒక రెండు ఎకరాలు రేషం పెట్టుకున్నంటే, మల్బరీ తోట పెట్టుకుంటే ఇరవై మూడు రోజులు అంటే ఒక నెలలో ఇరవై మూడు రోజులకు పంట పూర్తి కాలం అయిపోతుంది.
మీదేమో మీరు అడుగుతున్నారు మీరు ఆల్రెడీ ఇప్పుడు అడుక్కుంటాను కదా మేము
అందులో వంద డిఎఫ్ఎల్స్ అంటే వంద మట్టి అంటారు ప్రాంతీయ భాషలో, వంద మట్టి తెచ్చుకుంటే అరవై డెబ్బై వేలు వస్తుంది.
అడుక్కుంటాను బావా. ఆడుందా మళ్ళీ
అదే వన్ సెవెంటీ వన్ ఎయిటీ పురుగు డిఎఫ్ఎల్స్ తెచ్చుకుంటే లక్ష లక్ష ఇరవై వేల రూపాయల ఆదాయం పొందుతున్నారు రైతులు.
జాగా ఇప్పిస్తాను, జాగా ఇప్పిస్తాను.
ఆ డేటా కూడా నా దగ్గర ఉంది.
అది ఒకటి ఇప్పించుకోండి, పేరు పెట్టుకో.
చాలా సులభతరంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లతో సమానంగా మల్బరీ పంట ఈరోజు ఉంది. ఇది ఎందుకంటే గతంలో అందరి రైతులకు అనుభవం ఉంది, కానీ దాని మీద ముందు డిపార్ట్మెంట్లలో చెప్పవాలి లేకపోవడమో, లేదంటే ముందు లాంటి కష్టం అలాగే ఉందని ఒక అభిప్రాయంతోనో రైతు ముందుకు రావడం లేదు. ఇప్పుడు వచ్చిన టెక్నాలజీని ఉపయోగించుకుంటే మల్బరీ పంట అంత సులభమైన పంట ఇంకొక లేదని ఈ సభాముఖంగా అందరికీ విన్నవించుకుంటున్నాను.